హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Vinayaka Chavithi అందరూ అదరు కొట్టారు కదండి, పండగ చాలా బాగా చేసుకున్నారు కదా. నేను కూడా మా అమ్మ వాళ్ళది, మా మేనల్లుడు వినాయకుడు, మా చిన్న వదిన, పెద్ద వదిన అందరూ వినాయకుళ్ళు ఎలా పెట్టుకున్నారు, ఎలా చేసుకున్నారు, మా వినాయకుడు పూజ అన్నీ కూడా చూపిస్తానండి. మీరు కూడా ఇలానే చేసుకున్నారా, ఇంకా బాగా చేసుకున్నారా అనేది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇక పూజ మొదలు పెడదామండి. వీడియోలోకి వచ్చేసాను. ఇలా నేను ఎప్పుడైనా కూడా ఒక పీట వేసుకొని చాలా సింపుల్గా చేసుకుంటానండి. ఎక్కువ పంతులు గారిని పిలుస్తాను, పంతులు గారితోనే నేను ఏ పూజ అయినా చేపించుకుంటాను. శ్రావణ మాసంలో కానివ్వండి, వినాయక చవితికైనా సరే మేము ఎక్కువగా పంతులు గారిని పిలుచుకొని పూజ చేయించుకుంటామండి. ఎందుకంటే వాళ్ళైతే మంత్రాలు అవి కరెక్ట్గా చదువుతారనే ఒక నమ్మకం అన్నమాట. మనం ఎంత బాగా చేసుకున్నా కూడా వాళ్ళలాగా చదవలేము, చేసుకోలేము అని ఒక నమ్మకం అన్నమాట. అందుకే ఎక్కువ వాళ్ళనే పిలుస్తాం. ఈసారి అయితే నేను మా ఫ్యామిలీతోటే, మా వారే ఎప్పుడు కథ అది చదువుతారు. ఇక ఆ విధంగా పూజ చేసుకున్నాం. మా వదిన వాళ్ళు, పెద్ద వదిన, చిన్న వదిన, మా మేనల్లుడు హైదరాబాదులో వినాయకుడిని ఎలా పెట్టుకున్నారు, వాళ్ళు ఎలా అలంకరించుకున్నారు అవన్నీ చూద్దాము. ఇకపోతే తమలపాకులు ముఖ్యం కదండి. ఏ పండగైనా ఏదైనా సరే ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా చాలా ఇష్టం అండి, మంచిది కూడా. ఇలాంటి ఆకులు నిజంగా చెప్పండి, మనం బయట మార్కెట్లో కొనుక్కోవాలి అంటే అసలు మనకు దొరుకుతాయా అండి? ఎప్పటికప్పుడు ఒక పండగనే కాదండి, మనం ఒక ఆకు కొంచెం ఒక్క వేసుకొని మనం తాంబూలం వేసుకోవాలన్నా కూడా తాజా ఆకులండి తమలపాకులు. మంచి చెట్టు అనమాట ఇది, మంచి ఆకుల చెట్టు. ఈ ఆకులు తిన్నా కూడా మనకి బాగుంటుందన్నమాట, హెల్త్కైనా దేనికైనా. అప్పుడప్పుడు రెండు ఆకులు కనుక మనం వేసుకున్నామంటే అలాంటి ఆకులు మొత్తం కలశం పెట్టడానికి, వినాయకుడి కింద మనం కలశం పెట్టేటప్పుడు ఆకుల్ని మనం పరుస్తాం కదా, అలా మనం అన్నీ వేసుకోవటం కోసం చక్కగా ఈ తమలపాకులను కోస్తున్నానండి. ఈ తమలపాకు చెట్టు ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళకి అంత కలిసి వస్తుందండి. వాళ్ళ ఫ్యామిలీ అనేది 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుందనమాట. అలా తమలపాకులు వేసుకొని కలశం పెట్టుకుంటే మంచిదనమాట. మనం ఎప్పుడో కోసి ఎక్కడో బజార్లో అమ్మే తెచ్చుకునే కన్నా చిన్న కుండీలో వేసుకున్నా కూడా మన వరకు సరిపోతాయి అన్నమాట. ఇలా వినాయకుడిని పెట్టడం కోసం మనం ఏ పండగైనా సరే కలశం పెట్టాలన్నా కూడా ఇలా పీట ఒకటి వేసుకొని మనం ఆ పీటని శుభ్రంగా కడిగిన తర్వాత ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని ఆ తర్వాత ఇలా తమలపాకులతో అలంకరించుకొని ఆ కలశం కింద ఆకులు ఇలా పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత మనం బియ్యం పోసుకొని కలశం పెట్టుకుంటే మంచిదనమాట. మా పాప అండి, మా పాప నేర్చుకుంటుంది. తను డాక్టరు, పీజీ ఎగ్జామ్ రాసి ఇప్పుడే కొంచెం టైం దొరికింది. ఆ టైంలో తను ఈ పనులన్నీ నేర్చుకుంటుంది. ఆడపిల్ల ఎంత డాక్టర్ అయినా యాక్టర్ అయినా ఇంటి పనులు అన్ని పనులు నేర్చుకొని ఉంటే మంచిది కదండి. ఇప్పుడే కొంత సమయం దొరికింది తనకి, చక్కగా అన్నీ నేర్చుకుంటుంది. నేను కూడా మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఇద్దరం కలిసి చేస్తున్నామండి. ఇక ఇలా బియ్యం పోసి పసుపు కుంకుమ పెట్టి ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ని మా పాప అలంకరిస్తుంది. బొట్లు పెట్టాలి కదండి, అవన్నీ పెడుతుందన్నమాట. తనకి బాగా ఇంట్రెస్ట్ అండి పూజలన్నా కానీ ఇంటి పనులు చేయటమైనా ఏమైనా. రేపు మాకు మేము వండుకొని తినాలి కదా, మ్యారేజ్ అయినా కూడా ఎంత డాక్టర్లమైనా కూడా వంట వాళ్ళు చేసినవి పని వాళ్ళు చేసినవి ఎలా తింటాము, రోజు తినలేము కదా వాళ్ళు చేసినవి. మాకు కూడా కొంచెం అన్ని పనులు వచ్చుంటే మంచిది కదా అనేది ఆ పాప ఆలోచన అండి. అందుకే అన్నీ నేర్చుకుంటూ ఉంటుంది ఖాళీ దొరికినప్పుడల్లా. ఇలా మనం బొట్లు పెట్టుకొని మనం కలశాన్ని ఎంత బాగా అలంకరించుకుంటామో అంత బాగా కలిసి వస్తుందన్నమాట మనకి. ఏదైనా దేవుడి పని చేసేటప్పుడు మనం నిమగ్నమై ఆ పని మీద మంచి ఆలోచనతో మంచి మనసుతో మనం చేసాము అంటే వాళ్ళకి మంచే జరుగుతుందండి. ఇక ఈ కలశంలో కొంచెం వాటరు, అక్షంతులు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ వేసుకొని కొంచెం చిల్లర కాయిన్ కూడా వేసుకొని ఈ కలశాన్ని పెట్టుకోవాలండి. ఇక ఫస్ట్ మనం ఏదైనా చేసుకోవాలి అంటే పొంగలి అనేది చేసుకోవాలి కదా దేవుడికి నైవేద్యానికి. ఇక ఇవే కాదండి, పండగంటే ఒళ్ళు పులిసిపోయే అన్ని పిండి వంటలు చేయాలి కదా వినాయకుడి కోసం. వినాయకుడికి పిండి వంటలు అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు కదా. ఆ బొజ్జ గణపయ్య కోసం నేను ఎన్ని చేశానో అన్నీ కూడా మీరు చూడండి. అలాగే మా పెద్ద వదిన, మా చిన్న వదిన, మా మేనల్లుడు అందరూ వినాయకుళ్ళని ఎలా పెట్టుకున్నారో కూడా చూద్దాము. అలా పొంగల్ అయిపోయిన తర్వాత బాగా నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ వేసి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇక వినాయకుడిని అయితే నేనే స్వయంగా తయారు చేసుకున్నానండి ఇంట్లో. అందుకే బుజ్జి గణపతిని చేసుకున్నాను. కానీ వచ్చే సంవత్సరం పెద్ద గణపతిని చేస్తానండి. ఈ సంవత్సరం చిన్న చేయాలని చెప్పి తెల్ల గణపతిని నేనే ఇంట్లో చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఎన్ని రకాలు చూడండి, పొంగలన్నం, కుడుములు, ఉండ్రాళ్ళు, పూర్ణాలు, గారెలు, అలాగే పెరుగన్నం, పంచామృతము, శనగలు, పానకము, వడపప్పు, అన్నము, పప్పు, పులిహోర, కొబ్బరికాయలు మా ఇంట్లో మేము పాప, బాబు, నేను, మా వారు అందరూ. మా వారు కొట్టిన కొబ్బరికాయకి పువ్వు వచ్చింది అంటే మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఇట్టే తీరిపోతుంది అనమాట. మా వారిని కొబ్బరికాయ కొట్టగానే పువ్వు వచ్చింది, మంచి కోరిక కోరుకోమన్నానండి ఆ బొజ్జ గణపయ్యని. అందరం బాగుండాలి అని కోరుకున్నానని చెప్పారు మా వారు. చూశారు కదా, ఇలా మా గణపయ్య అయితే, మా వినాయకుడిని అయితే నేను ఇలా పుస్తకాలు పెట్టుకుంటాం కదా పిల్లలకి, నా బిజినెస్ బుక్ అని, మా వారిది, మా బాబు బిజినెస్ది, మా పాప చదువుది అన్నీ పెట్టుకున్నామండి. బుక్స్ పసుపు రాసుకొని చక్కగా గణపతి దగ్గర పెట్టుకున్నాము. ఈ విధంగా అలంకరణ చాలా సింపులే అనుకోండి, ఓ అంటూ హడావుడిగా నేను చేయలేదండి. తామర పూలు అంటే మాత్రం నాకు ప్రాణం అండి. లక్ష్మీదేవి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి తులసిమాల, శివుడికి శంకుపూలమాల వేసుకొని నేను పూజించుకున్నాను. వినాయకుడికి ఇన్ని రకాల నైవేద్యాలు, అన్ని రకాల పండ్లు అన్నీ సమర్పించానండి. ఆయన కడుపు నిండా నిండాలని అన్ని రకాలు నా శక్తి కొలది నేను మొత్తం పెట్టుకున్నాను. కదంబం పువ్వు కూడా లక్ష్మీదేవికి ఇష్టం కదండి, అందుకే అమ్మవారికి సమర్పించుకున్నాను. ఇక మా పెద్దోదినైతే ఇలా గణపతిని అలంకరించుకుంది. ఇది మా చిన్న వదిన వాళ్ళ ఇంట్లో గణపతిని అంతా తులసి మాలలు వేసుకొని సమర్పించుకుంది. ఇది మా మేనల్లుడు హైదరాబాద్లో పిల్లలు చదువుకుంటూ అలా అందరూ వాళ్ళు కూడా ఫొటోస్ పంపించారు, అవి కూడా మీ ముందు ఇచ్చారండి. ఇక ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, నా పూజా విధానం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.